హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల యాభై రెండవ నామం, ఐదక్షరాల నామం వేద్యవర్జిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం వేద్యవర్జితాయై నమః అని చెప్పుకోవాలి. తెలుసుకోవటానికి ఏమీ లేనటువంటిది, తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోబడినవి మనకుంటాయి కానీ అమ్మవారికి ఉండవు అవి. ముందు మనం చెప్పుకున్నటువంటి విజ్ఞాత్రి నామం ప్రకారం అన్ని విషయాలకి మనం అందరికీ చెప్పే స్థితిలో ఉండేటువంటిదే ammavaaru. అలాంటి అమ్మవారికి తెలుసుకోవాల్సిన విషయం అంటూ ఏది ఉండదు. అదే ఈ అర్థంలో ఈ నామంలో మనకి వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు. అలాగే తెలుసుకోవాల్సింది లేనటువంటి తల్లి అయినటువంటి జగదంబ జ్ఞానస్వరూపిణి. ఇదంతా కూడా జ్ఞానద, జ్ఞాన విగ్రహ ఈ నామాలకు సంబంధించినటువంటి వ్యాఖ్యానం. జ్ఞానం అంటే ఏంటో తెలియజేస్తున్నారు. ఆదృశ్య, దృశ్యరహిత, విజ్ఞాత్రి, వేద్యవర్జిత. మననం చేసుకుంటుంటే సంపూర్ణమైనటువంటి ఉపనిషత్ జ్ఞానం అంతా కూడా దీంట్లోనే ఉన్నది. ఇది అమ్మవారి నామాలలో అమ్మవారి తత్వాన్ని తెలియజేస్తోంది. ఈ ఉపనిషత్తులో మనం మననం చేసుకుంటున్నటువంటి ఉపనిషత్తు జ్ఞానం అంతా కూడా ఈ దీని ద్వారా, ఈ నామాల ద్వారా మనకు అందుతున్నప్పుడు నామరూపాలు, దృశ్యాలు, సచ్చిదానందం, అదృశ్యం, అదే సర్వజ్ఞతత్వం. చైతన్యం ఉండటం వల్ల మనం అన్నీ తెలుసుకోగలుగుతున్నాం, అదే విజ్ఞాత్రి. ఆ చైతన్యం ఏది తెలుసుకోవక్కర్లేదు, అది వేద్యవర్జిత. ఇదే ఈ రెండిటి మధ్యలో ఉన్నటువంటి చిన్న విభేదం. విజ్ఞాత్రి, వేద్యవర్జిత ఈ రెండు నామాల వల్ల అమ్మకి అన్నీ తెలుసు, అమ్మ తెలుసుకోవాల్సింది ఏదీ లేదు. ఇది మనకి ఈ నామం ద్వారా తెలియజేస్తోంది. అన్నీ తెలిసినటువంటి తల్లిని వే వేద్యవర్జిత అన్నారు. ఓం ఐం హ్రీం శ్రీం వేద్యవర్జితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.